ఊహించాను. బాబా, దొంగలు పడ్డ నా ధనం దొరికాక మీ దగ్గర మీ దర్శనం చేసుకుని నేను అన్నం తింటానని మ్రొక్కుకున్నాను. అంటే ఒక పదిహేను రోజులు గడిచేసరికి బ్రాహ్మణుని మనసుకు ఏం తోచిందో తెలియలేదు. అతడు తనంతట తానే వచ్చి నా ధనాన్ని నాకు ఇచ్చాడు. నా బుద్ధి చెడిపోవటం వల్ల నేను ఇటువంటి పనిని చేశాను. ఇప్పుడు మీ పాదాలపై శిరస్సు ఉంచుతున్నాను. నన్ను క్షమించానని అనండి అని వేడుకున్నాడు. అలా అంతా సవ్యంగా జరిగింది. సాయిబాబా దర్శనాభిలాష ఉత్పన్నమైంది. ఆ కోరిక కూడా ఇవాళ తీరింది. ఈ భాగ్యం ప్రాప్తించినందుకు నేను ధన్యుణ్ణి. నేను కష్టంలో దుఃఖపడుతూ నా వరండాలో కూర్చుని ఉండగా నాకు ధైర్యాన్ని కలిగించడానికి వచ్చిన వారు మరలా కలవలేదు. నా యందు కరుణతో నాకు సాయి గురించి చెప్పి షిరిడీని చేతితో చూపించిన వారు మరల కలవలేదు. అకస్మాత్తుగా నన్ను కలిసి నా విషయాన్ని అడిగి తెలుసుకుని వివిధ నా మొక్కులు తీర్చుకునేలా చేసిన వారు మరలా కలవలేదు. నిజంగా ఆ ఫకీర్ అవలియా అయినా ఈ సాయి అని అనిపిస్తుంది. నాకు తమ దర్శన భాగ్యాన్ని కలిగించడానికి వారు స్వయం ఉత్సాహపడ్డారు. ఎవరైనా సరే ఏదో ఒక కోరికతోనే సాధువుల దర్శనానికి పెడతారు. నాకు అసలు వీరిని దర్శించుకోవాలనే కోరిక లేదు. నా ధనం లభించడానికి ఆ ఫకీరే మొదట వీరికి మొక్కుకోమని ప్రోత్సహించాడు. ఎవరికి మొక్కుకుంటే అనాయాసంగా నా ధనం ప్రాప్తించిందో అట్టివారు ముప్పై ఐదు రూపాయలను ఆశించడం జరగదు. పైగా అజ్ఞానులైన అజ్ఞానులమైన మనలను పరమార్థ తత్పరులను చేయటానికి, మనసు ఎల్లప్పుడూ శుభాలను కలిగించటానికి శ్రమపడతారు. దక్షిణమిస్తూ మనల్ని దారికి తీసుకువస్తారు. ఇందుకొరకే ఈ అవతారం. లేకపోతే పామరులం, ఏ భక్తి లేని వారమైన మనం ఎలా భవాన్ని దాటగలం? బాగా ఆలోచించండి. నా డబ్బు తిరిగి లభించిందన్న అమిత అమితానందంలో మొక్కుబడిని మర్చిపోయాను. ధనమోహం చాలా దుర్భరం. తర్వాత ఒకరోజు కులాబా దగ్గర ఉన్నప్పుడు నేను కలలో సాయిని చూచాను. వెంటనే షిరిడీకి బయలుదేరాను. సాయి సమర్థుడు చెప్పినట్లుగా నన్ను నా నావలో ఎక్కనివ్వక అడ్డుపెట్టగా ఒక సిపాయి ప్రయత్నంతో నా కష్టం తప్పింది. ఇది నిజమే. నేను కష్టాలతో రేవు వద్దకు వచ్చినప్పుడు నిజంగానే ఎవరో ఒక సిపాయి నా కొరకు వాళ్ళను వేడుకున్నాడు. అంతకుముందు నన్ను తిరస్కరించిన నావ అధికారులు నాకు నావలో స్థలాన్ని ఇచ్చి నన్ను కృతజ్ఞుని చేశారు. సిపాయి అసలు నాకు పరిచయస్తుడు కాదు. అయినా నేను అతనికి పరి పరిచయస్తునిగా చెప్పగా నావలో ఎవరూ నన్ను అడ్డగించలేదు. నావలో సుఖంగా కూర్చున్నాను. ఇలా నావ వద్ద జరిగిన సిపాయి వృత్తాంతం నా విషయంలో జరగగా సాయిబాబా దీనిని తమపై ఆరోపించుకున్నారు. వీరి అద్భుత స్థితిని విని నాకు మతిపోయింది. ఈ సాయి జగత్తంతా నిండి ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. వీరు లేకుండా అనంత ప్రదేశమైనా లేదు. మాకు అనుభవాన్ని కలుగజేసినట్లే వీరు ఇతరులకు కూడా అట్లే కలిగిస్తారు. మేము ఎవరో, ఎక్కడి వారో, ఎంత గొప్ప భాగ్యవంతులో మమ్మల్ని తమ వద్దకు లాక్కొని వచ్చి ఇలా పక్కన దారిని తీసుకుని వచ్చాడు. మేము మొక్కుకోవటం, మా ధనం అపహరించబడటం, మొక్కులు తీర్చుకోవటం విశేషం, ధనం లభించడం మా భాగ్యం ఎంత గొప్పది. మేము వారిని పూర్వం ఎప్పుడూ దర్శించుకోలేదు, వారిని ధ్యానించలేదు, వారిని గురించి క్షణమైనా మీసమైనా లేదు, విననైనా లేదు. వారు మమ్మల్ని గుర్తుంచుకున్నారు. ఇట్టి వీరి సాంగత్యంలో అనేక సంవత్సరాలు ఉన్నవారు అహర్నిశలు వారి పాదాలను సేవించే భగవద్భక్తులు ధన్యులు. సాయిబాబా ఎవరెవరితో మాట్లాడారో, నవ్వారో, ఆటలాడారో, కూర్చున్నారో, నడిచారో, భోజనం చేశారో, శయనించారో, కోపగించారో వారందరూ భాగ్యవంతులు. మా చేతులారా వారికి ఏం చేయలేకపోయినా వారు మాపై ఇంత అనుగ్రహాన్ని చూపారు. ఎల్లప్పుడూ వారి సాంగత్యంలో ఉన్న మీరు ధన్యులు, భాగ్యవంతులు.